ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. ఈ పన్నెండవ రోజున మనం ఈ శివ మహాపురాణం గురించి తెలుసుకుంటున్నాం. సాధ్య సాధనాల యొక్క విచారణ, శ్రవణము, కీర్తనము, మననములు అనేటువంటి ఈ మూడు సాధనముల యొక్క విషయ అవగాహనని, శ్రేష్టత్వాన్ని ఏ విధంగా ప్రతిపాదించారు ఈ శివ మహాపురాణంలో అనేటువంటి విషయాలని అవగాహన చేసుకుంటున్నాం, మనం తెలుసుకుంటున్నాం. ఈ కథలో వ్యాస మహర్షి చెబుతున్నారు. సూతుడు చెప్పినటువంటి వచనాలు విన్నటువంటి మహర్షులందరూ కూడా ఇట్లా అడుగుతున్నారు, ఇట్లా అడుగుతున్నారు. ఇప్పుడు మాకు వేదాంత సార సకల స్వరూపము అత్యంత అద్భుతమైనటువంటి శివపురాణ గాథని వినిపించండి అని ప్రార్థన చేశారు. అప్పుడు సూతుడు చెబుతున్నారు, ఓ మహర్షులారా, మీరందరూ కూడా రోగ శోకరహితులు, శుభమును చేకూర్చేటువంటి భగవంతుడైనటువంటి శంకరుని స్మరించి పురాణముల్లో శ్రేష్టమైనటువంటి వేద సారతత్వాన్ని ప్రకటించేటువంటి శివపురాణ గాథని వింటున్నారు. ఈ శివ మహాపురాణంలో భక్తి జ్ఞాన వైరాగ్యములు ప్రీతిపూర్వకంగా గానం చేయబడ్డాయి. వేదాంత వేద్యమైనటువంటి సద్వస్తువు విశేషంగా వర్ణించబడింది. ప్రస్తుత కల్పంలో అనగా కలియుగంలో సృష్టి కార్యం ప్రారంభమైనప్పుడు ఆరు కులముల యందలి మహర్షులు కూడా పరస్పరం వాద వివాదాలు జరుపుకుంటూ చెప్పారు. ఫలానా వస్తువు అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది, ఫలానా వస్తువు కాదు అని వారి ఈ వివాదం గొప్ప మహత్తరమైనటువంటి ఒక రూపాన్ని దాల్చింది. అప్పుడు వారందరూ కూడా సందేహ నివృత్తి కొరకు సృష్టికర్త అవినాశి అయినటువంటి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. చేతులు జోడించి వినయంతో నమస్కరించి వాక్కులతో ఇట్లు పలుకుతున్నారు, ప్రభూ, మీరు సకల జగత్తును కూడా ధరించి పోషించేటువంటి వారు, సకల కారణములకు కూడా కారణమైనటువంటి వారు, సకల తత్వమునకు కూడా అతీతమైనటువంటి పరాత్పర పుణ్యపురుషుడు ఎవరో మేము మీ నుండి తెలుసుకొని తెలుసుకొని కోరుతున్నాం అని ప్రార్థన చేశారు. వారితో బ్రహ్మ ఈ విధంగా చెబుతున్నారు, మహాదేవుడు సర్వజ్ఞుడు, సకల జగత్తు కూడా ఆయనే అధిపతి. మనస్సుతో కూడినటువంటి వాక్కు ఆ దైవమును చేరలేక తిరిగి వస్తుంది. ఆ ప్రభువు నుండియే బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రాదులు వారితో కూడినటువంటి సకల చరాచర జగత్తంతా కూడా సమస్త భూతములు ఇంద్రియములతో పాటు ముందే ప్రకటితమయ్యాయి.
ఆ దేవదేవుడే అందరికంటే ఉన్నతుడు. భక్తి చేత ఆ ప్రభు యొక్క సాక్షాత్కారం, మహాదేవుడి యొక్క సాక్షాత్కారం కలుగుతుంది. ఇంకే ఉపాయం చేత, ఇతర ఉపాయముల చేత ఆ స్వామి యొక్క దర్శనం కలగదు. రుద్రుడు, హరిహరులు, ఇతర ఇంద్రాది దేవేంద్రాదులు ఉత్తమ భక్తిభావంతో ఎల్లవేళలా కూడా ఆ స్వామిని దర్శింపకోరుతూ ఉంటారు. భగవంతుడైనటువంటి శివుని యందు భక్తి కలిగినటువంటి ఎడల మానవుడు ఈ సాంసారిక బంధము నుండి ముక్తుడవుతాడు. అంకురం నుండి బీజము, బీజం నుండి అంకురము ఉత్పన్నమైనట్లుగా దైవ కృప వల్ల వారి యందు భక్తి కుదురుకుంటూ ఉంటుంది. భక్తి వల్ల దైవకృప అనేటువంటి ఒక ప్రసాదం లభ్యమవుతుంది. కనుక మహర్షులందరూ కూడా భగవంతుడికి శంకరుని యొక్క ఆ మహాదేవదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసం భూతలానికి వెళ్ళండి. అతడు వేల సంవత్సరములు వరకు కూడా కొనసాగే ఒక బృహత్ యజ్ఞాన్ని ఏర్పాటు చేయండి. యజ్ఞపతి అయినటువంటి, యజ్ఞమునకు అధిష్టాన దేవత అయినటువంటి శివుని యొక్క కృపచేత వేదములలో చెప్పబడినటువంటి విద్యకు సారభూతమైనటువంటి సాధ్య సాధన జ్ఞానాన్ని లభిస్తుంది మీ అందరికీ కూడా. శివపదాన్ని పొందడమే సాధ్యం, ఆ స్వామిని సేవించడమే సాధనం. ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత నిత్య నైమిత్తికాది ఫలముల నుండి కూడా నిస్పృహ చెందివాడే సాధకుడు. వేదోక్త కర్మలని కూడా అనుష్ఠించి వాటి మహత్తరమైనటువంటి ఫలితాన్ని భగవంతుడైనటువంటి శివుని యొక్క చరణ కమలముల యందు సమర్పించడమే పరమేశ్వర ఫలాన్ని పొందుట. సర్వం ఈశ్వరార్పణం అని ఎవరైతే అనుకుంటూ ఉండాలి, భక్తితో ప్రార్థన చేస్తూ ఉండాలి మనమందరం కూడా. అదే సాలోక్యము మొదగా గల క్రమంతో ప్రాప్తం చేయటువంటి ముక్తి. ఆయా పురుషుల యొక్క భక్తికి అనుగుణంగా వారందరికీ కూడా ఉన్నతమైనటువంటి ఫలం ప్రాప్తిస్తుంది. సాక్షాత్తు పరమేశ్వరుడే ప్రతిపాదించినటువంటి భక్తి సాధనములు అనేక విధాలుగా ఉన్నాయి. వాటి నుండి సారభూతములైనటువంటి సాధనలని సంక్షిప్తంగా మీకు తెలుపుతున్నాను, వినండి. చెవులతోటి ఆ ప్రభువు నామగుణాలని లీలల్ని వినాలి. వాక్కు చేత వాటిని కీర్తించాలి. మనస్సు ద్వారా మననం చేసుకోవాలి. అలా ఈ మూడు మహత్తరమైనటువంటి సాధనములు కూడా చెప్పబడ్డాయి. మనమందరం కూడా మహేశ్వరుని గురించి శ్రవణము, కీర్తనము, మననం చేయడం వల్ల అని అర్థం కలుగుతుంది. ఇది శృతివాక్యం, సర్వులకి ప్రమాణం. ఈ సాధన చేత అందరి యొక్క సకల మనోభీష్టములు మనోరథములు కూడా సిద్ధింపజేసుకోవడానికి లగ్నమైనటువంటి మీరు సాధించదలిసినటువంటి పరమార్థం ఏదైతే ఉందో అది మీకు సాధ్యపడుతుంది. ప్రజలు ప్రత్యక్షంగా కనిపించే వస్తువును చూచి దాని యందు ప్రవృత్తులు అవుతూ ఉంటారు. ప్రత్యక్షంగా దర్శింపజాలనటువంటి వస్తువు శ్రవణేంద్రియముల ద్వారా తెలుసుకుని విని మనుషుడు దాన్ని పొందడకు ప్రయత్నిస్తూ ఉంటాడు. కనుక మొదటి సాధనం శ్రవణం, అంటే వినడం అని అర్థం. దానితో గురుముఖం నుండి ఆ తత్వాన్ని విని బుద్ధిమంతుడైనటువంటి విద్వాంసుడు ఇతర సాధనలైనటువంటి కీర్తన మననములను సిద్ధింపు చేసుకుంటారు. క్రమంగా మరణ పర్యంతము కూడా ఈ సాధన చేసినట్లయితే దాని ద్వారా సాలోక్యాది క్రమంతో మెల్లమెల్లగా భగవంతుడికి శివ సాయుధ్యాన్ని పొందుతాడు. మొదట సమస్త అవయవములు ఇందులి రోగములు నశించాలి. తదుపరి అన్ని విధములైనటువంటి లౌకికమైనటువంటి ఆనందములు కూడా అందులో లీనమవుతాయి. పరమాత్ముడైనటువంటి శంకర్ని పూజించుట, ఆ స్వామి యొక్క నామాన్ని జపించుట, ఆ ప్రభు యొక్క గుణ రూప వైభవాలని నామాన్ని యుక్తిపూర్వకంగా ఎవరైతే చిత్తమనంద మనస్సును నిలుపుకొని నిరంతరము కూడా సాధన చేస్తూ, పరిశోధన చేస్తూ, చింతన చేస్తూ మనం చేయాలి అని చెప్పబడింది. అది మహేశ్వరి యొక్క కృపాదృష్టి వల్లనే లభ్యం అవుతుంది. సర్వం ఈశ్వర సంకల్పం చేత మాత్రమే మనకు లభ్యం అవుతుంది. అందుకని ఈశ్వరి యందు మనం లగ్నం చేసిన మనస్సు చేత ప్రార్థన చేసినట్లయితే అది ఈశ్వరానుగ్రహం వలన కూడా సంప్రాప్తం కలుగుతుంది అని చెబుతున్నారు. అది శ్రేష్టములైనటువంటి సకల సాధనల యందు కూడా ప్రధానమైనటువంటిది, ప్రముఖమైనదిగా చెప్పబడింది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.